ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ అమృతనగర్లో సౌభాగ్యమ్మ శివచంద్రారెడ్డి కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సౌభాగ్యమ్మ, శివచంద్రారెడ్డి మహానటి మహానటులు వీళ్ళిద్దరూ పర్ఫార్మెన్స్లో ఏమాత్రం తీసుకోకుండా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. శివచంద్రారెడ్డికి మరి సౌభాగ్యమ్మ ఏం చెప్పిందేమో మాకైతే తెలియదు. ఈ ప్రెస్ ద్వారా శివచంద్రారెడ్డి కానీ మిగతా ప్రజలకు కానీ తెలియజేయాల్సిన విషయాలు ఉన్నాయి. అక్కడ నా పేరు ప్రస్తావన వచ్చింది కాబట్టి. సౌభాగ్యం అనే ఆమె మొన్నటి దినం ఎంపీటీసీ, నాతో సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి అన్న సౌభాగ్యమ్మ మీతో మాట్లాడాలంటా అని చెప్పి చెప్పడం జరిగింది. మాట్లాడమనయ్యా, ఎంపీటీసీనే కదా అని చెప్పి చెప్పిన. అంతవరకు ఆమె ముఖం నేను చూడలే, నా ముఖం అయితే ఆమె చూసిండొచ్చు. ఆమె నా ఇంటికి ఫోన్ చేసిన, అంటే సుబ్బయ్య ద్వారా ఫోన్లో మాట్లాడిన తర్వాత వెంటనే వచ్చింది నా దగ్గరికి. మొన్న మార్నింగ్ వచ్చి, అన్న నా పరిస్థితి బాగలేదు, ఫైనాన్షియల్గా నేను చాలా ఇబ్బందులలో ఉన్నా, కాబట్టి మీరు ఏదైనా సాయం చేయాలా నాకు అని అన్నాడు. అంటే ఏమ్మా నువ్వు ఎటుపక్క ఉన్నావు, ఏంటి ఏం కదా నాకైతే తెలియదుమా ఆ గ్రామ పంచాయతీ గురించి అంటే, అందరం ఒకటే చోట ఉన్నా, నేను ycp తరఫున గెలిచినాను, అంటే శివచంద్రారెడ్డి దగ్గర ఉంటా వచ్చినాను. శివచంద్రారెడ్డి అనే వ్యక్తి మాకు కేవలం అన్యాయం చేసినా, కనీసం ఒక రోడ్డు వర్క్ కానీ పది రూపాయల సహాయం కానీ ఇంతవరకు మాకు చేసిన పాపాన పోలే, మాకు చాలా బాధాకరం. ఆయనైతే చాలా రకాలుగా డబ్బు సంపాదించుకున్నాడు, మాకైతే ఒక్క రూపాయి ఇయ్యలే, ఏ వార్డు మెంబర్కి ఇయ్యలే. అందుకనే చాలామంది నేను దగ్గర నుంచి వెళ్ళిపోయినారు. ఇక మీద కూడా దండిగా మంది వచ్చేదానికి ఉన్నారు కార్యకర్తలు అయితేమి ఇంతమంది రకరకాలుగా. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఇబ్బందులు పడే మీ దగ్గరికి వస్తున్నారు. కాబట్టి నాకు ఏదైనా సాయం చేయండి అన్నా, నేను కూడా మీ గ్రూప్లో కొనసాగుతా అని చెప్పి చెప్పడం జరిగింది. మా గ్రూప్లో కొనసాగుతావా లేదా అనే తర్వాత విషయము, నువ్వు ఒక ఆడబిడ్డ వచ్చి నా ఇంటికాడికి వచ్చి ధన సహాయం చేయాలని చెప్పేసి అడిగినావు, నేను చేస్తాలేమ్మా అని చెప్పేసి కొంత మొత్తం నా దగ్గర తీసుకుపోయింది. ప్రశ్నిస్తాను నేను, అమ్మా తల్లి ఈరోజు ఒక్క రూపాయి తీసుకోలేనని చెప్పి చెప్పినావు, నువ్వు తీసుకుపోయినావా లేదా? నువ్వు ఏ దేవుని దగ్గరికి వచ్చి ప్రమాణం చేస్తావా చెయ్యి, నేను చేయమంటే చేస్తా. ఎందుకమ్మా తల్లి ఇంత అబద్ధాలు అంత పర్ఫార్మెన్స్ చేస్తావు?
అంత అబద్ధాలు ఆడాల్సిన విషయం ఎందుకు వచ్చింది? నేనైతే నేను డబ్బు కూడా అడగలే రిటర్న్. ఒక ఆడ మనిషికి సహాయం చేసినామని అనుకుంటున్నాను నేను. నువ్వు ఏ గ్రూప్లో ఉన్నా నువ్వు, మా వ్యక్తిత్వం అటువంటిది, మా వ్యక్తిత్వం అటువంటిది. నువ్వు పద్ధతి రకమైన ఇది అతను బెదిరించినాడో మరి లేకపోతే మేము ఇచ్చిన అమౌంట్ చెప్పి అక్కడ ఇంకా ఎక్కువగా అమ్మడపోయినావో మాకైతే తెలియదు. అది నీకు శివచంద్రారెడ్డి తెలియాల. శివచంద్రారెడ్డి కూడా ఎందుకు అంత ఆత్రపడి ఆమె దగ్గరికి పోయి మళ్ళా కొంత అమౌంట్ ఏదో ఇచ్చినారని అంటున్నారు. మాకైతే తెలియదు ఎంత ఇచ్చినారు ఏంటి ఏం కథ అనేది. బట్ మిమ్మల్ని అందరినీ పెట్టి శివచంద్రారెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్లో మొన్న దినం మిమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టించినారు రెండున్నర కోటికి. తాకట్టు పెట్టడం అంటే ఇంతమంది ఎంపీటీసీలు ఉన్నారు, ఇంతమంది మెంబర్లు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు అని చెప్పేసి మొన్నటి దినం హైదరాబాద్లో ముగ్గురు వ్యక్తులు పోయినారు. ఆయన, ఆయన కొడుకు, ఒక కౌన్సిలర్. మీరు పోయినది వాస్తవమా కాదా? ఎవరి దగ్గర పోయినారు? రాఘవరెడ్డి కొడుకు రవి దగ్గర పోయినారు. బేరం ఆడొచ్చినావు. నేను గతంలోనే చెప్పినా, నువ్వు బేరానికి అమరబోతావు శివచంద్రారెడ్డి, ఇది వాస్తవము, నువ్వు ఖచ్చితంగా మా పార్టీలోంచి పోతున్నావు. ప్రతిసారి నాకు రాజశేఖర రెడ్డి ముఖ్యము, నా గుండెలు చీలిస్తే రాజశేఖర రెడ్డి కనిపిస్తాడని నువ్వు కళ్ళబుల్లి మాటలు చెప్పినావు. నువ్వు ఎవరి మనిషివి కాదు, నువ్వు డబ్బు మనిషివి. డబ్బు అంటే అమితమైన ప్రేమ ఉంది, కానీ నీ దగ్గర ఉన్న వాళ్ళందరినీ నాశనం చేస్తావు. వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని నాశనం చేస్తున్నావు. పక్కనే తిరుపతి రెడ్డి ఉన్నాడు, తిరుపతి రెడ్డి, ఈయన కుటుంబాన్ని, ఈయన అత్యంత ఆప్తుడు, నాకు యాభై లక్షలు ఇస్తారు నువ్వు పో అని అన్నావు. ఎవరైనా కూడా మన దగ్గర ఉండే మనిషిని అవతల యాభై లక్షలు ఇస్తారంటే ఏమైనా నీకు వచ్చిన ఇబ్బందులు ఏమి, ఇదిగో వాళ్ళు యాభై లక్షలు ఇస్తానంటే ఇదో పది తీసుకో, నువ్వు పబ్బం గడుపుకో ఏదైనా ఉంటే అని చెప్పి చెప్పొచ్చునా? యాభై లక్షలు ఇస్తే నువ్వు పో, నువ్వు బాగుపడతానంట. ఈ ఆ మాటలు మాట్లాడేది అవి పద్ధతే కాదు. నీ మనిషిని నువ్వు కాపాడుకోలేనటువంటి వానివి, నువ్వేం మిగతా వాళ్ళని ఏం సంరక్షిస్తామని ఉన్నావు? నువ్వు నీ దగ్గర ఏ ఒక్కరు కూడా ఉండరు. ఈ పద్ధతి కాకపోయినా ఇంకో పది రోజులకో ఇరవై రోజులకో మొత్తం బిచాలు ఎత్తేస్తున్నారు. నువ్వు ఇంకా tdp లో చేరుతావని నేను ఆ రోజే చెప్పినా, నీకు రేపు మన్నాడు చేరుతావు నువ్వు. నువ్వు ఎందుకంటే ఆల్రెడీ కమిట్మెంట్ అయ్యి వచ్చినావు. రేపులా మన్నాడు చంద్రబాబు సమక్షంలో నువ్వు చేరి తీరుతావు, నువ్వు రాసి పెట్టుకో, నీకు ఇంక విధి లేదు. నువ్వు కళ్ళబుల్లి మాటలు చెప్పుకోవడం మానుకొని నీ అవినీతి పనులు గతంలోనే చెప్పినా ఇంకా ఇక మీద దండిగా టైం ఉంది, ఏ విధంగా చెప్పాలా ఎట్లెట్లా చెప్పాలా ఆధారాలతో సహా సేకరిస్తానా నేను.
నా దగ్గర దండిగా బొచ్చడు ఉన్నాయి, గంపకైతున్నాయి అన్ని ఆధారాలన్నీ, ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నావు ఏంటి ఏం కథ అని చెప్పేసి. కాబట్టి ఇది పద్ధతి కాదు. బాగా పర్ఫార్మెన్స్ బ్రహ్మాండంగా చేస్తున్నావు. ఇంకా ఏదనంటే ఇంకా రెండున్నర కోటి తక్కువ, మూడు కోట్లు నాలుగు కోట్లు తెచ్చుకో, ఇబ్బంది ఏం లేదు. రేపు వచ్చే ఎలక్షన్లో మా ఎమ్మెల్యే కార్యకర్త చూస్తా అని అంటున్నావు. ఏది నువ్వు చూసేది? సర్పంచ్, నువ్వు ఒక పంచాయతీ సర్పంచ్, దండిగా పెద్ద పంచాయతీ అంటున్నావు. ఎవరి వల్ల గెలిచినావు? ఇక్కడ ఎమ్మెల్యే రాచమల్లు పుణ్యాన గెలిచినావు నువ్వు. ఈ పొద్దు అందరినీ వీళ్ళందరినీ చెప్తున్నావు నా వల్ల గెలిచినట్టు వీళ్ళు అది అని చెప్పేసి. కాదు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కృషి చేస్తే నువ్వు నీ మెంబర్లు అందరూ టీం మాదిరి గెలిచినారు. ఈ పొద్దు మేమందరం కూడా గెలిచినామంటే వైఎస్ఆర్సీపీ జెండా కింద గెలిచినాం మేమందరం. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అండదండలు వైఎస్ఆర్సీపీ జెండా మీద గెలిచినాం మేమందరం. ఈ పొద్దు మేమందరం స్వతంత్రంగా గెలిచినామని చెప్పడం లేదే. ఒక పార్టీని నమ్ముకున్నాం, పార్టీ తరపున గెలిచినామని చెప్పి చెప్పాలి. ఎక్కడికి పోయినా కూడా నీతి తప్పి మాట్లాడుతున్నావు. ఎంత ఎంత నమ్మకద్రోహం చేస్తున్నావు నువ్వు. ఇది పద్ధతే కాదు. నువ్వు అనుకుంటున్నావు కదా ఏందో చూపిస్తా అని చెప్పేసి, వచ్చే ఎలక్షన్లప్పుడు రేపు రిజల్ట్ వచ్చినా తెలుస్తుంది, ఎక్కువ రోజులు లేదు, రెండు నెలల్లో రిజల్ట్ వస్తేస్తుంది అంతా. నీ కా కానపల్లె పంచాయతీలో, అంటే నీ విలేజ్ పంచాయతీ కాదు, కొత్తపల్లె పంచాయతీ కానపల్లె గ్రామంలో ఒక్క ఓటు మెజార్టీ తెప్పినా నువ్వు మగోనివే. నీ సొంత ఊరు, నువ్వు పుట్టిన ఊరు తెప్పించు, ఛాలెంజ్ చేస్తాను నేను. కష్టపడి బాగా పనిచేయి, ఎంతవరకు పనిచేస్తావు? నిన్ను అసహించుకుంటున్నారు అందరూ. ఇంత ఇదిగా చేస్తున్నాడే, ఇతన్ని గెలిపించి ఇంతవరకు పనిచేసిన సర్పంచులు అందరిపైకి చాలా అభిమానమైన వ్యక్తి ఎవరంటే నువ్వే. కాబట్టి ఇంత ఛాలెంజ్లు మానుకో. నువ్వు ఛాలెంజ్ చేస్తే మేము కూడా ఛాలెంజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మా ఎమ్మెల్యే ఓడాలంటే ప్రజలు ఓడించాలి, నువ్వు కాదు. నాయకులు ఎవరు లీడర్లు ఓడించలేము ఒకరినొకరు. ప్రజలు గెలుపు ఓటములు ప్రజా నిర్ణయం మేరకు ఉంటుంది ఎప్పటికైనా కూడా, ఏ వ్యక్తికైనా ఎవరికైనా కూడా. కాబట్టి నేను చెప్పినది నగ్న సత్యమా కాదా అని చెప్పేసి చెప్పు. మీ సౌభాగ్యమును ప్రమాణం చేస్తాను, నువ్వు చెప్పు, చేపించురాను, తీసుకున్నాదా లేదా అని చెప్పేసి అమౌంట్ నా దగ్గర. ఇది వాస్తవం. అమౌంట్ చెప్పను, ఇప్పుడు సమయం వచ్చినప్పుడు చెప్తాను. నేను ఆ అమౌంట్ కూడా అడుగుతా అని చెప్పి చెప్పడం లే, నేను అడగను కూడా అమౌంట్. ఒక ఆడబిడ్డకి ఇచ్చిన అనుకుంటా, అయితే ఆమె చెప్పాలా నాకు ఇంత ఇచ్చినాడు, నేను కరెక్ట్గా చెప్తున్నాడా, నేను ప్రమాణం చేయమంటే చేస్తా, ఆమె కూడా చెప్పాలా. అయ్యా పొరపాటు పడినా నీ దగ్గర తీసుకున్నా, ఎందుకంటే నేను ఇప్పుడు అడగడంలే డబ్బు, చెప్పు, అప్పుడు నేను నిజాయితీ ఒప్పుకుంటా.
అట్లా కాకుండా డబ్బు తీసుకొని ఈయన పోయి అక్కడ బేరం పెట్టుకొని ఇంకా ఎక్కువ తీసుకొని ఏమన్నా పద్ధతి అమ్మా? ఇది పద్ధతే కాదు. కాబట్టి రేపు పొద్దున మళ్ళా ప్రెస్ ద్వారా చెప్తారు, లేకపోతే సమాధానం లేకపోతే ఊరుకుంటారు, మీ ఇష్టం. ఏంటంటే ఈ ఎపిసోడ్కి అంతటికి ఎమ్మెల్యేకి కానీ మా పార్టీ సభ్యులు కానీ ఎవరి సంబంధం లేదు. ఆమె ఎందుకో వ్యక్తిగతంగా నా దగ్గరకు వచ్చింది. ఆ అమృతానగర్ నుంచి చాలా మంది వస్తున్నారు నా దగ్గరికి. ఎందుకంటే నా ఇల్లు అక్కడ దగ్గర ఉంది కాబట్టి ఏదైనా సహాయం చేయడమో లేకపోతే అవసరానికి రావడమో, పోలీస్ స్టేషన్లో ఏదైనా పని పడితే రావడమో నా దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఈమె కూడా ఒక ఎంపీటీసీ, ఒక ఆడకూతురు కాబట్టి వచ్చింది. కాబట్టి నేను వెనకమైతే క్షణం కూడా ఆలస్యం చేయలే, డబ్బు తెచ్చిచ్చిన ఆమె. ఇది విషయం. కాబట్టి ఈ ఎపిసోడ్లో దీంట్లో పాత్రధారునే సూత్రధారునే ఎవరికి ఎలాంటి సంబంధం లేదు. ఇది మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యేకి కానీ సంబంధమే లేదు.